క్లాసిక్ అంటే ఏమిటి? ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్కి నిర్వచనం ఎలా ఇస్తారు? ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టడాన్ని ఎలా కొలవాలి? శతాబ్దాలు గడుస్తున్న తరంలో సంబంధం లేకుండా ఒక సినిమా ఎలా కనెక్ట్ అవ్వాలి? ప్రేక్షకులను కట్టుపడేసేలా 3 గంటలు ఏం రాయాలి? అన్ని ప్రశ్నలకు ఒకటే సమాధానం, షోలే. ప్రపంచవ్యాప్తంగా ఎందరో ఫిలిం మేకర్స్కు స్ఫూర్తిగా నిలిచిన ఈ ఎవర్ గ్రీన్ క్లాసిక్ 50 సంవత్సరాలు దాటుతున్నా ఇంకా తన ప్రభావాన్ని చాటుతూనే ఉంది. 1975 ఆగస్టు 15 ముంబై మినర్వా థియేటర్లో షోలే ప్రీమియం వేశారు. రమేష్ సిప్పి కుటుంబానికి కొన్ని నెలలుగా నిద్రలేదు. ఎందుకంటే ఆస్తులన్నీ తాకట్టు పెట్టి ఎన్నో అప్పులు చేసి 3 కోట్లు దీని మీదే ఖర్చు పెట్టారు. ఏమాత్రం తేడా కొట్టినా జీవితం మళ్ళీ సున్నా నుంచి మొదలు పెట్టాలి. సెలబ్రిటీలు, పెద్దలు, సామాన్యులు, మీడియా ప్రతినిధులు ఎందరో వచ్చారు. షో అయ్యాక ఒకటే గుసగుసలు, ఫ్లాప్ టాక్ గుప్పున ఎగజిమ్మింది. ఇదేం సినిమా అని పెదవి విరిచారు. మరుసటి రోజు పత్రికలను నెగిటివ్ రివ్యూలు వర్షంలా ముంచెత్తాయి. రుచిలేని చోలే బటోరి అని ఒకరు, హాలీవుడ్ ప్రభావంలో సిప్పి కొట్టుకుపోయారని మరొకరు, హిందీ చిత్రాలు పరువు తీసేలా ఉందని ఇంకొకరు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పేట్రెగిపోయారు. 2-3 రోజులు కలెక్షన్స్ లేవు. అదే రోజు పోటీగా విడుదలైన జై సంతోష్ మాకు టికెట్లు దొరకడం లేదు. థియేటర్లు దేవాలయాలుగా మారిపోయాయి. రమేష్ సిప్పిలో ఆందోళన నిమిషం నిమిషానికి పెరిగిపోతుంది. అమితాబ్ పాత్ర మరణం, క్లైమాక్స్ జనాలకు నచ్చలేదేమో అనుకుని వాటిని రీషూట్ చేయడానికి సిద్ధపడ్డారు. కానీ ఎందుకో మనసాక్షి ఒప్పుకోలేదు. కొంచెం ఓపిక పడదామని అనుకున్నారు. రచయితలు సలీం జవేద్లు ఒక్కో ఏరియాకు షోలే కోటి వసూలు చేస్తుందని చెప్పడం ఇంకా నెగిటివిటీని తీసుకొచ్చింది. ఇదేం పొగరని విమర్శకులు దుమ్మెత్తిపోశారు. బాల్కనీ రేటు 2 రూపాయల కంటే తక్కువ ఉన్న టైంలో ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం సాహసమే. అలా చూస్తుండగానే వారం గడిచిపోయింది. అప్పుడు మొదలైంది సునామీ. గల్లీలో మాస్ జనాలలో షోలే గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. టాక్ మారిపోయింది. ముంబైతో మొదలుపెట్టి ఢిల్లీ దాకా, అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ దాకా థియేటర్లు కిక్కిరిసిపోవడం చూసి ట్రేడ్ ముందు ఆశ్చర్యపోయింది. హౌస్ఫుల్ బోర్డులు పెరుగుతూ పోయాయి. టికెట్ల కోసం మేనేజర్లకు వస్తున్న ఫోన్ కాల్ ట్రింగ్ ట్రింగ్ శబ్దంతో సిబ్బందికి నిద్ర లేకుండా చేశాయి. చాలా నగరాలలో అర్ధరాత్రి షోలు వేసినా చాలడం లేదు. షోలే చూడకపోతే జీవితం వృధా అనే స్థాయిలో పబ్లిక్ తండోపతండాలుగా రావడం కనిపించింది. ఎక్కడ చూసినా షోలే పాటలు మారుమ్రోగిపోయాయి. నలుగురు కలిస్తే చాలు గబ్బర్ సింగ్ గురించి, వీరు బసంతిల ప్రేమ కథ గురించి కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. జై చేసిన త్యాగం గుర్తు చేసుకుని పెద్దలు కన్నీరు పెట్టుకున్నారు. గ్రామ్ ఫోన్ రికార్డులు, క్యాసెట్లు ఎన్ని వస్తున్నా నిమిషాల్లో అయిపోతున్నాయి. బ్లాక్ టికెట్ రాయలు పంట పండింది. కేవలం షోలే టికెట్లు అమ్ముకొని ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారంటే నమ్మడానికి అతిశయోక్తిగా ఉన్నా అదే నిజం. హాల్ యాజమాన్యులు ఇంటికి వెళ్లే టైం లేక డబ్బులు లెక్క పెట్టుకోవడంలో భోజనాలు సైతం మర్చిపోయేవారు.
అలా మొదలైన షోలే చరిత్ర కొనసాగుతూనే వెళ్ళింది. 3 కోట్ల రిస్కుకు న్యాయం చేకూరుస్తూ 35 కోట్లకు పైగా వసూలు చేయడం హిస్టరీ పేజీలో బంగారింకుతో రాశారు. కిత్నే ఆద్మీతే అనే అంజాద్ ఖాన్ డైలాగ్కు చిన్నపిల్లలకు సైతం ఊతపదంలా మారిపోయింది. నెగిటివ్ టాక్కు పునాది నిలిచిన మినర్వా థియేటర్లోనే షోలే 5 సంవత్సరాలు ఏకధాటిగా ప్రదర్శించడం చూసి ఇంటర్నేషనల్ మీడియా అవాక్ చెందింది. ప్రపంచవ్యాప్తంగా 25 కోట్ల టికెట్ అమ్మిన ఏకైక భారతీయ సినిమాగా శాశ్వతంగా స్థానం సంపాదించుకుంది. అయితే ఈ ఫిలిం వెనుక గొప్ప యజ్ఞమే జరిగింది. 1973లో సలీం జవేద్లు కలిసి షోలే కథను మన్మోహన్ దేశాయ్, ప్రకాష్ మెహ్రా లాంటి విఖ్యాత దర్శక నిర్మాతలకు వినిపించారు. కానీ వాళ్లకు నచ్చలేదు. జంజీర్ రిలీజ్ అయ్యాక రమేష్ సిప్పిని కలిసినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు. ముందు రాసుకున్న కథలో సంజయ్ కుమార్ పోషించిన పాత్ర ఒక ఆర్మీ ఆఫీసర్, అమితాబ్ ధర్మేంద్రులు మాజీ సైనికులు. కానీ చిత్రీకరణ, సెన్సార్ సమయంలో చిక్కులు వస్తాయని భావించి వాటి వృత్తులు, స్వభావాలను పూర్తిగా మార్చేశారు. షోలేకు ప్రధాన స్ఫూర్తి Seven Samurai, Mother India, Ganga Jamuna, Once Upon a Time in the West రిఫరెన్స్లు చాలానే తీసుకున్నారు. 1950 టైంలో గ్వాలియర్ చుట్టుపక్కల గ్రామాలను వణికించిన గబ్బర్ సింగ్ గజ్జర్ అనే వ్యక్తి గురించి పరిశోధించి సలీం జవాద్ ఒక ఐకానిక్ క్యారెక్టర్ని సృష్టించారు. ముందు దీనికోసం డానీ అనుకున్నారు. కానీ అతని డేట్లు సమస్య రావటంతో అది కాస్త అంజద్ ఖాన్కు వెళ్ళి అతని జీవితాన్ని మార్చేసింది. అమితాబ్కు ముందు అనుకున్న ఆప్షన్ శత్రుఘ్నన్. ఆయనకి అదృష్టం రాసి పెట్టలేదు, లేదంటే చరిత్ర ఇంకోలా ఉండేదేమో. కర్ణాటక రాష్ట్రం బెంగళూరు సమీపంలోని రామ్నగర్ గ్రామంలో ఆర్ట్ డైరెక్టర్ రామ్ యోడేకర్ నేతృత్వంలో చిత్రీకరణ జరిపారు. 1973 అక్టోబర్ 3న షూటింగ్ మొదలైంది. చాలా రీషూట్లు జరిగాయి. యోధోస్తి పాటకు 21 రోజులు పట్టింది. జై బచ్చన్ దీపాలు వెలిగించే సీన్ కోసం రమేష్ సిప్పి 20 రోజులు తీసుకున్నారంటే పర్ఫెక్షన్ కోసం ఎంత తాపత్రయపడ్డారో అర్థమవుతుంది. పన్వేల్ పాత్రలో ఉన్న బొంబాయి పుణె రైల్వే లైన్లో దోపిడీ ఎపిసోడ్ కోసం 2 నెలలు పట్టింది. బడ్జెట్ చేజారిపోయిన రమేష్ సిప్పి భయపడలేదు. స్టీరియోఫోనిక్ సౌండ్ 70 mm తీసిన మొదటి భారతీయ సినిమాగా షోలే అరుదైన ఘనతను సంపాదించుకుంది. క్లైమాక్స్లో హింసకు సెన్సార్ అభ్యంతరం చెబితే ఇష్టం లేకపోయినా రమేష్ సిప్పి దాన్ని పూర్తిగా మార్చాల్సి వచ్చింది. గబ్బర్ని చంపడానికి బదులు పోలీస్ అరెస్ట్ చేసినట్టు చూపించారు. 1996లో మొదటిసారి దూరదర్శన్ ఛానల్లో షోలే ప్రసారమైనప్పుడు దేశమంతా కర్ఫ్యూ లాంటి వాతావరణం నెలకొనడం అరుదైన ఘటన. అనితర సాధ్యమైన రీతిలో 80కి పైగా టీఆర్పీ రేటింగ్ రావడం ఇంకెవరూ అందుకోలేని గొప్ప మైలురాయి. చెప్పుకుంటూ వెళ్తే షోలే గురించి రోజులు సరిపోనన్ని ముచ్చట్లు ఉన్నాయి. ధర్మేంద్ర హేమమాలిని ప్రేమ బంధాన్ని పెళ్లి దాకా తీసుకెళ్లింది ఈ సినిమానే. ఇది మొదలుపెట్టిన సంవత్సరంలోనే అమితాబ్ జయబాదురి దంపతులయ్యారు. రమేష్ సిప్పి తన మూడో సినిమాకే ఇంత పెద్ద కన్వెన్స్ని హ్యాండిల్ చేయడం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కేవలం షోలే నిర్మాణం మీద పుస్తకాలు రాసిన రచయితలు ఉన్నారు. ఇతర భాషల్లో రీమేక్ చేయలేదు, కానీ షోలేని స్ఫూర్తిగా తీసుకుని ఎన్ని వేల సినిమాలు వచ్చాయో లెక్కబెట్టడం కష్టం.
ఆకాశానికి భూమికి కాలదోషం ఉండదు. షోలే కూడా అంతే. 50 కాదు, ఇంకో 100 సంవత్సరాల తర్వాత కూడా ఈ ఆణిముత్యం గురించి ప్రేక్షకులు చర్చించుకుంటూనే ఉంటారు. టెక్నాలజీ అంతగా అందుబాటులో లేని సమయంలోనే ఒడిగట్టిన ఈ సాహసం గురించి భవిష్యత్ తరాలు చదువుతూనే ఉంటాయి. రమేష్ సిప్పీనే కాదు, తర్వాత ఎందరో దర్శకులు షోలే తలదన్నే సినిమాలు తీయాలని అంతకన్నా పెద్ద బడ్జెట్లతో క్లాసిక్స్ తీశారు. కానీ అవేవి షోలే వేసిన ముద్రను, సరిహద్దును దాటలేకపోయాయి. అందుకే 50 వసంతాలు గడుస్తున్న షోలే ఎప్పటికీ యవ్వనంతోనే ఉండే ఎవర్ గ్రీన్ క్లాసిక్.